ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత యందలి మూడవ అధ్యాయము కర్మయోగమునందలి పదవ శ్లోకము. సహయజ్ఞాః ప్రజాః సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వం ఏష వోస్త్విష్ట కామధుక్. సహయజ్ఞాః ప్రజాః సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వం ఏష వోస్త్విష్ట కామధుక్. ఈ శ్లోకం యొక్క తెలుగు అర్థము: కల్పాది యందు బ్రహ్మదేవుడు యజ్ఞసహితముగా ప్రజలను సృష్టించి మీరు ఈ యజ్ఞముల ద్వారా వృద్ధి చెందుడు. ఈ యజ్ఞములు మీకు కామధేనువు వలె కోరిన కోర్కెలనెల్లా తీర్చును అని పలికెను. ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ ప్రజాపతి అనగా బ్రహ్మదేవుని గురించి తెలుపుచున్నారు. పూర్వమునందు అనగా సృష్టి ప్రారంభమునందు ప్రజాపతి అయినటువంటి బ్రహ్మదేవుడు యజ్ఞములతో పాటుగా ప్రజలను సృష్టించాడు అని తెలుపుచున్నారు. ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకునవలసినది, సృష్టికర్త శ్రీకృష్ణ పరమాత్మ లేక బ్రహ్మదేవుడా? ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మే తెలుపుచున్నారు. ప్రజాపతి అయినటువంటి బ్రహ్మదేవుడు పూర్వకాలమునందు సృష్టి ఆరంభమునందు యజ్ఞములతో యజ్ఞములతో పాటుగా ప్రజలను సృష్టించాడు అని శ్రీకృష్ణ పరమాత్మే తెలుపుతున్నారు. అటువంటప్పుడు మనకు మనకు వచ్చేటటువంటి ప్రశ్న, అసలు సృష్టికర్త ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ లేక బ్రహ్మదేవుడా అనేటటువంటి ప్రశ్న వస్తుంది. ఈ శ్లోకమునందు కృష్ణ పరమాత్మ తెలుపునటువంటి బ్రహ్మదేవులు వారి యొక్క జననం గురించి శ్రీమద్భాగవత మహాపురాణమునందు మరియు ఇతర గ్రంథముల యందు తెలిపి ఉన్నారు. బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి యొక్క నాభి నుండి ఉద్భవించినటువంటి కమలమునందు జన్మించినటువంటి అతను. విష్ణుమూర్తియే ఈ సృష్టి అంతా ఆవరించినటువంటి ప్రతి జీవిలోనూ, ప్రతి ఒక్క అణువు పరమాణువులోనూ అంతర్యామిగా ఉన్నటువంటి భగవంతుడు విష్ణుమూర్తి. ఆయన ద్వారా ఉద్భవించినటువంటి అతను బ్రహ్మదేవుడు. ఈ సృష్టిని సృష్టించుటకు అంటే వారి యొక్క కర్మల కర్మల ద్వారా కొన్ని యుగముల తర్వాత కల్పాంతమునందు ఈ సృష్టి మొత్తము కూడా విష్ణుమూర్తి యందు అనగా పరబ్రహ్మమునందు లయమైపోతుంది. మరలా సృష్టి ఆరంభమునందు లయమైనటువంటి ఈ జీవరాశులన్నీ కూడాను బ్రహ్మదేవుని ద్వారానే వారి యొక్క కర్మలను అనుసారముగా విష్ణుమూర్తియే, శ్రీ మహావిష్ణువే బ్రహ్మదేవుని ద్వారా ఈ కల్పాంతమునందు శ్రీ మహావిష్ణువుని యందు లయమైనటువంటి జీవరాశులన్నీ కూడాను మరలా సృష్టి ప్రారంభమునందు బ్రహ్మదేవుని ద్వారా వా వారి యొక్క కర్మల అనుసారముగా శ్రీ మహావిష్ణువు ద్వారానే సృష్టి ఆరంభం అవుతుంది. ఆ ప్రాణులన్నింటినీ వాటి యొక్క కర్మానుసారముగా సృష్టించినటువంటి అతను బ్రహ్మదేవుడు. ఆ బ్రహ్మదేవుడు ఎవరి యొక్క సహాయము ద్వారా వాటిని సృష్టిస్తాడు అనగా శ్రీ మహావిష్ణువు యొక్క సహాయము ద్వారా సృష్టించబడతాయి ఈ ప్రాణులన్నీ కూడాను. మరి కృష్ణ భగవానులు వారు ఎవరు? దశావతారాలైనటువంటి శ్రీరాముడు, కృష్ణుడు, మత్స్యావతారము, కూర్మావతారము, వామనావతారము, పరశురామావతారము, నరసింహావతారము, ఈ అవతారాలన్నీ కూడాను విష్ణుమూర్తి ద్వారా వచ్చినటువంటి అవతారములే. వారు ధర్మమును ఈ భూమిపైన నెలకొల్పిన తర్వాత వారి యొక్క అవతార సమాప్తి యందు ఆ మహావిష్ణువునందు లయన లయమైనటువంటి వారే. కాబట్టి ఇక్కడ శ్రీ మహావిష్ణువే కృష్ణ పరమాత్మ. ఆ కృష్ణ పరమాత్మ ద్వారా వచ్చినటువంటి, జన్మించినటువంటి, కమలంలో జన్మించినటువంటి అతనే బ్రహ్మదేవుడు. ఆ కృష్ణ పరమాత్మ బ్రహ్మదేవునకు అర్పించినటువంటి పని ఈ సృష్టిని మరలా ప్రారంభించుట. శ్రీ మహావిష్ణువులో లయమైనటువంటి ప్రళయకాలమునందు శ్రీ మహావిష్ణువునందు లయమైనటువంటి ప్రాణులన్నీ కూడాను కొన్ని లక్షల వేల సంవత్సరాల తర్వాత మరలా సృష్టి ఆరంభమయ్యేటటువంటి సమయమున శ్రీకృష్ణ శ్రీకృష్ణ పరమాత్మ నుండి ఉద్భవించినటువంటి బ్రహ్మ ద్వారా ఆ ప్రాణులన్నీ వారి యొక్క కర్మానుసారంగా తిరిగి మరలా ఉద్భవిస్తాయి. ఆ శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవునకు చెప్పినటువంటి పని ఈ సృష్టిని మరలా తిరిగి ఉత్పత్తి చేయుట వారి యొక్క కర్మానుసారంగా. అలాగుననే ఆ ఆ పుట్టినటువంటి జీవరాశులన్నింటినీ పోషించినటువంటి పని శ్రీ మహావిష్ణువు తీసుకున్నారు. ఆటి వాటిని సంహరించేటటువంటి పనిని పరమశివుడు తీసుకున్నాడు. ఈ విధంగా ఈ జగత్ అంతా కూడాను పుట్టుట, బ్రతుకుట, మరలా మరణించుట, ఈ మూడు పనులను బ్రహ్మదేవుడు, శ్రీ మహావిష్ణువు, అలాగునని పరమశివుడు, ఈ ముగ్గురు కూడా వాటిని తీసుకున్నారు. అందువలన ఇక్కడ కృష్ణ పరమాత్మ శ్రీ మహావిష్ణువు అంశైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ బ్రహ్మదేవుని గురించి తెలిపినారు. ఆ బ్రహ్మదేవుడు కూడాను శ్రీకృష్ణ పరమాత్మ లేకుండా ఈ సృష్టిని సృష్టించలేడు. శ్రీకృష్ణ పరమాత్మే అందరిలోనూ అంతరాత్మగా ఉన్నటువంటి ఈ సృష్టిని నడిపించేటటువంటి పరబ్రహ్మ స్వరూపము. బ్రహ్మదేవుడైనను శ్రీకృష్ణ పరమాత్మైనను ప్రతి ప్రాణిలో ఉన్నటువంటి ఎవరైనాను ఆ బ్రహ్మదేవుని యొక్క స్వరూపములే, ఆకారం లేనటువంటి ఆ బ్రహ్మదేవుని యొక్క స్వరూపములే. ఆ బ్రహ్మదేవుడే ఆకారమును దాల్చి వచ్చినటువంటి ఒక అవతారము శ్రీకృష్ణ పరమాత్మ. ఈ శ్రీకృష్ణ పరమాత్మ ద్వారా ఉద్భవించినటువంటి అతనే బ్రహ్మదేవుడు. ఈ శ్రీకృష్ణ పరమాత్మ అతనికి సృష్టిని ఆరంభించేటటువంటి పనిని అప్పజెప్పినారు. అందువలననే ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ బ్రహ్మదేవుడు పూర్వకాలమునందు అనగా సృష్టి ఆరంభమునందు యజ్ఞముల ద్వారా ప్రజలను సృష్టించాడు అని తెలిపినారు. దీని ద్వారా ఈ శ్లోకం ద్వారా నేను మీకు తెలుపునది తెలుపుటకు ప్రయత్నము చేయునటువంటిది ఏమనగా, సృష్టికర్త అనగా బ్రహ్మదేవుడు అని అనుకుంటారు. సృష్టికర్త శ్రీకృష్ణ పరమాత్మయే. శ్రీకృష్ణ యొక్క పరమాత్మ యొక్క సహకారముల ద్వారానే బ్రహ్మదేవునికి ఆ విధులు అప్పగించబడినవి అని నేను చెప్పదలుచుకున్నాను. తర్వాత అంశము యజ్ఞముల యజ్ఞములతో పాటుగా ప్రజలను సృష్టించాడు బ్రహ్మదేవుడు అని తెలుపుతున్నారు. మరి ఈ యజ్ఞములు అనగా ఏమిటి? యజ్ఞములు అనగా వర్ణాశ్రమ ధర్మములు. ప్రతి మనిషి పుట్టినప్పుడు వారి యొక్క తల్లిదండ్రులు అతనిని ఆశ్రమంలో ఉంచి విద్యాభ్యాసము చెప్పించెదరు. విద్యాభ్యాసము చదువుకునేటటువంటి సమయంలో వారిని మనము బ్రహ్మచర్యము, అటువంటి స్థితిని మనము ఆ విద్యార్థిగా ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి స్థితిని మనము బ్రహ్మచర్యము అని అందరూ అంటాము. అలాగుననే ఆ విధంగా విద్యను అభ్య అభ్యసించిన తర్వాత అతను ఒక స్త్రీని పెండ్లాడినప్పుడు, లేదా ఒక స్త్రీ స్త్రీలు కూడా విద్య విద్యను అభ్యసిస్తారు కాబట్టి స్త్రీ అయినను పురుషుడైనను ఎవరైనాను ఆ విద్యను అభ్యసించినంత కాలము బ్రహ్మచర్యం. విద్యను అభ్యసించిన తర్వాత వివాహం చేసుకున్నట్లయితే అది గృహస్థాశ్రమము. ఒకవేళ నేను విద్యను అభ్యసించాను, నేను గృహస్థుడును అవును, నేను బ్రహ్మచారిగానే ఉంటాను అని అన్నట్లయితే ఆ బ్రహ్మచారిగా బ్రహ్మచారిగా ఉన్నటువంటి దానిని సన్యాసము సన్యాసము అనగా సన్యాసాశ్రమము అని అందరు. గృహస్థాశ్రమము వివాహము చేసుకున్నట్లయితే వివాహం చేసుకున్నటువంటి అతను ఏ విధంగా ఈ సమాజంలో ఉండాలి అనేటటువంటి నియమాలను తెలిపేటటువంటి దానిని గృహస్థాశ్రమ ధర్మాలు అని అంటారు. అలాగే సన్యాసము వివాహం చేసుకొనకుండా ఉన్నటువంటి వ్యక్తిని సన్యాసి, అతనికి చెప్పబడినటువంటి ధర్మములు సన్యాసాశ్రమ ధర్మములు. తరువాత గృహస్థుడైనాడు, భార్యాపుత్రులను వారందరికీ వారందరినీ పోషించాడు, పెద్దవారిని చేశాడు, ఇతను పెద్దవాడైపోయాడు. అతనికి కుటుంబ బాధ్యతలను అప్పచెప్పి ఇతను అడవులు అడవులకు వెళ్ళి ప్రశాంతముగా ఆ పరమాత్మను ధ్యానించేటటువంటి కోరిక కలిగి అడవులకు వెళ్ళిపోవటం కానీ, అప్పుడంటే అడవులు ఉన్నాయి, ఇప్పుడు అడవులు లేవు. సరే, ఇప్పుడు అడవులు లేకపోయినా ఇంట్లో ఉన్నా సరే ఈ సంసారాన్ని భార్యాపుత్రులకు ఉంచేసి అతను బ్రతికేటటువంటి విధానాన్ని
వానప్రస్థాశ్రమ ధర్మము అని అంటారు.
ఈ విధంగా ఉన్నటువంటి నాలుగు ఆశ్రమ ధర్మాలు బ్రహ్మచర్యము, సన్యాసాశ్రమము, గృహస్థాశ్రమము, ఈ నాలుగిటికి సంబంధించినటువంటి ధర్మములు వాళ్ళు చేయవలసినటువంటి పనులనే ఇక్కడ యజ్ఞములు అని తెలిపినారు.
వానప్రస్థాశ్రమము.
బ్రహ్మదేవుడు ఈ యజ్ఞముల గురించే తెలుపుచున్నారు. ప్రజలను సృష్టించేటప్పుడే వారి యొక్క గుణాల ద్వారా ఒక అతనికి వివాహం చేసుకోవాలనేటువంటి కోరిక లేదు. అతను బ్రహ్మచారిగా ఉండిపోయి సన్యాసాశ్రమ ధర్మాలను పాటిస్తూ అంతర్యామి అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మని పొందాలి, నేను మోక్షాన్ని పొందాలి అను అని అనుకున్నట్లయితే అతను ఏ ఏ ఏ ఏ పనులను చేయాలి, ఆ పనులే ఇక్కడ యజ్ఞములు. అలా కాదు, నేను గృహస్థుడిని అవ్వాలి అనేటటువంటి కోరిక కలిగినటువంటి అతను గృహస్థాశ్రమంలో భార్యాపుత్రులతో జీవిస్తూ ఏ విధంగా పనులు చేయాలి, ఆ పనులే ఇక్కడ యజ్ఞములు, గృహస్థాశ్రమ ధర్మములు. బాధ్యతలు అన్నీ అయిపోయిన తర్వాత మోక్షమును పొందాలనే కోరిక కలిగిన
వానప్రస్థాశ్రమ ధర్మములను పాటించవలెను.
విద్యాభ్యాసం చేసేటప్పుడు విద్యార్థి ఏ విధంగా ఉండాలని చెప్పేటటువంటి ధర్మములు బ్రహ్మచర్యం. ఈ వీటినే ఇక్కడ బ్రహ్మదేవుడు యజ్ఞములు నియమాల్ని ఉంచాడు. ఈ విధంగా మీరు బ్రతకండి అని ప్రజలను సృష్టించేటప్పుడే వీటిని కూడా పెట్టారు, సృష్టించారు.
సృష్టించి వీటిని మీరు చక్కగా ఆచరించండి, ఇవి మీకు కోరిన కోరికలన్నింటినీ కామధేనువు వలె తీరుస్తాయి. అంతే కదా, మనము గృహస్థ ఆశ్రమాన్ని కలిగి ఉన్నామా, బ్రహ్మచర్యాన్ని కలిగి ఉన్నామా, వానప్రస్థ ఆశ్రమాన్ని కలిగి ఉన్నామా, దేనికి సంబంధించిన వారు మనము? మనము దీనికి సంబంధించిన వారమైనట్టు దీనికి సంబంధించిన ధర్మాల్ని చక్కగా నిర్వర్తించాలి. ఒకవేళ ఆ ధర్మాలను నిర్వర్తించకపోయినట్లయితే అతను ఏ కోరికైతే కోరుకున్నాడో ఆ కోరికలు తీరవు. అంటే అవి శాస్త్రబద్ధమైనటువంటివి కావు, వేరే ప్రాణులకు వేరే మనుషులకు హాని కలిగించేటటువంటి కర్మలని మనం అర్థం చేసుకొనవలెను. అందువలనే ఇక్కడ ఈ శ్లోకమునందు బ్రహ్మదేవుడు ప్రజలను సృష్టించేటప్పుడే యజ్ఞాలను కూడా సృష్టించాడు. ఆ యజ్ఞములు ఏమనగా బ్రహ్మచర్యము, సన్యాసాశ్రమము, వానప్రస్థాశ్రమము, గృహస్థాశ్రమము. ఈ ఆశ్రమాల్లో నివసించేటటువంటి వారు ఎలాంటి పనులను చేయాలి, ఆ పనులే ఇక్కడ యజ్ఞములు. ఆ పనులు చేయటం ద్వారా వారు వారు కోరినటువంటి కోరికలను తీర్చుకొనవచ్చును, శాస్త్ర సమ్మతమైనటువంటి వి అని తెలిపి ఉన్నారు. అలాగనే ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా తెలుసుకొనవలేను. ప్రజలను సృష్టించేటప్పుడే యజ్ఞాలను కూడా సృష్టించారు బ్రహ్మదేవుల వారు అని తెలుపుతున్నారు. మరి ప్రజలను సృష్టించేటప్పుడే ఇతను బ్రహ్మచారి, ఇతడు వానప్రస్థుడు, ఇతడు గృహస్థుడు, ఇతడు సన్యాసి అని చెప్పేసి బ్రహ్మదేవులు వారు ఇక్కడ సృష్టించారు నేనని చెప్పి తెలుపుతున్నారా? తెలుపటలేదు. ప్రజలను మాత్రమే బ్రహ్మదేవుడు వారు బ్రహ్మదేవులు వారు సృష్టించారు. ఆ ప్రజలు సృష్టించబడినప్పుడు వారు కొన్ని గుణముల గుణాలను కలిగి ఉంటారు. ఆ గుణాలు ఏ విధంగా వస్తాయి? పూర్వజన్మంలో కల్పాంతమునందు వారు చేసిన కర్మలతో పాటుగానే వారు శ్రీ మహావిష్ణువునందు లయమైనారు. మరలా ఇప్పుడు వారి కర్మానుసారంగానే ఆ గుణములు వస్తాయి. అవి మంచి గుణములు కావచ్చును, చెడు గుణములు కావచ్చును. ఆ గుణములను ఆధారంగా చేసుకుని అతను ఇప్పుడు సృష్టించబడినప్పుడు అతను కోరుకుంటాడు, బ్రహ్మచారిగా ఉండాలా, సన్యాసిగా ఉండాలా, గృహస్థుడిగా ఉండాలా, వానప్రస్థుడిగా ఉండాలని అతను కోరుకుంటాడు. అతని గుణాలను బట్టి అది నిర్దేశించబడుతుంది. కానీ బ్రహ్మదేవులు వారు సృష్టించేటప్పుడే వీరిని విడివిడిగా సృష్టించరు. వారి యొక్క సృష్టి జరిగిన తర్వాత వారి యొక్క గుణాన్ని బట్టి వారిని వారు కోరే కోరే కోరికలను బట్టి వారి వారి యొక్క వర్ణాశ్రమ ధర్మాలు నిర్ణయించబడతాయి. వారు ఏ ధర్మాన్ని అయితే కోరుకుంటారో ఆ ధర్మానికి సంబంధించినటువంటి పనులను వారు చేయాలి. వారు వాటిని చక్కగా చేసినట్లయితే, వారు మోక్షాన్నే కోరుకుని చేసినట్లయితే మోక్షం లభిస్తుంది. లేదు సుఖం కావాలి నాకు, నేను మంచిగా బతకాలి అనేటటువంటి కోరికలతోటి ధర్మబద్ధంగా జీవించినట్లయితే ఆ కోరికలు నెరవేరుతాయి, కానీ మోక్షం లభించదు. ఆ పుణ్యఫలాన్ని స్వర్గలోకమునందు అనుభవించి తిరిగి మరలా ఈ భూమిపైనే జన్మిస్తారు. ఒకవేళ ఈ వర్ణాశ్రమ ధర్మములలో నిర్ నిర్ణయించబడినటువంటి పనులను చేయకుండా వాటికి వ్యతిరేకమైనటువంటి పనులు, ఈ సమాజానికి హాని కలిగేటటువంటి పనులను చేసినట్లయితే వారు నరకాలను పొంది మరలా ఈ భూమిపైన ఏదో ఒక జీవరాశిగా జన్మించవలసి ఉంటుంది. ఈ శ్లోకము ద్వారా నేను మీకు చెప్పదలిచినది, సృష్టికర్త బ్రహ్మ అనినప్పుడు మీకు ఒక ప్రశ్న వస్తుంది. సృష్టికర్త బ్రహ్మ అని అనినప్పుడు మరి కృష్ణ పరమాత్మ ఎవరు? కృష్ణ పరమాత్మ ద్వారానే బ్రహ్మదేవుల వారికి అప్పచెప్పబడినటువంటి పని. శ్రీకృష్ణ పరమాత్మయే ఆ పరబ్రహ్మ స్వరూపము. శ్రీకృష్ణ పరమాత్మయే కాదు, ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ప్రాణి, పంచభూతములు అన్నీ కూడాను ఆ పరబ్రహ్మ స్వరూపములే. శ్రీకృష్ణ పరమాత్మయే ఈ సృష్టి మొత్తమునందు ఆవరించి ఉన్నటువంటి పరబ్రహ్మ స్వరూపము. అతని ద్వారానే బ్రహ్మదేవుడు కూడాను అతనికి అప్పచెప్పినటువంటి పని అయినటువంటి సృష్టిని వారి యొక్క పూర్వ కర్మానుసారంగా ప్రజలను, ప్రాణులను సృష్టించే పని బ్రహ్మదేవునికి అప్పచెప్పబడినది. తరువాత యజ్ఞములు అనగా వర్ణాశ్రమ ధర్మముల ద్వారా వారికి నిర్దేశించబడినటువంటి యజ్ఞములను బ్రహ్మదేవుడు వారిని సృష్టించినప్పుడే యజ్ఞములు కూడా సృష్టించాడు. కానీ బ్రహ్మదేవుడు ప్రజలను మాత్రమే సృష్టించాడు. కానీ వాళ్ళని సృష్టించేటప్పుడే బ్రహ్మచర్యులుగాను, గృహస్థాశ్రమ ధర్మాలు కలిగిన వారుగాను, వానప్రస్థాశ్రమ ధర్మాలు కలిగి మీకు ఇవి ఇస్తున్నానని కానీ అతను సృష్టించబడలేదు. అలాగనే నాలుగు వర్ణాల వారిని కూడాను అతను సృష్టించలేదు, ప్రజలను మాత్రమే సృష్టించాడు. నాలుగు వర్ణాల వారు అనగా క్షత్రియులు, బ్రాహ్మణులు, వైశ్యులు, శూద్రులు. అవి కూడాను బ్రహ్మదేవుడు సృష్టించేటప్పుడే పుట్టుకతోనే ఆ వర్ణాలు వారికి రాలేదు. వారు జన్మించిన తరువాత వారి యొక్క గుణాన్ని బట్టి అతడు క్షత్రియుడా, వైశ్యుడా, శూద్రుడా, బ్రాహ్మణుడు అనేది నిర్ణయించబడుతుంది. ఈ శ్లోకము ద్వారా నేను మీకు మంచిగా వివరించాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. శ్రీమద్భాగవత మహాపురాణము నాలుగవ స్కందమునందు ఏడవ అధ్యాయమునందు శ్రీ మహావిష్ణువు దక్షునకు ఈ విధంగా తెలుపుచున్నారు. శ్రీ భగవానుడు పలికెను, దక్ష, జగత్తునకు మూల కారణమైన పరబ్రహ్మను నేనే, జగత్తును సృష్టించు బ్రహ్మదేవుడను నేనే, లయమొనరించు మహాదేవుడను కూడా నేనే, సకల ప్రాణులకు ఆత్మను ఈశ్వరుడను సాక్షిని కూడా నేనే, స్వయం ప్రకాశుడను నిర్విశేషుడను నేనే, త్రిగుణాత్మకమైన మాయను స్వీకరించి ఈ జగత్తును సృజింతును, పాలింతును, సంహరింతును. ఈ కార్యములను నిర్వహించుటకు అనుగుణముగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల రూపములను ధరింతును. శుద్ధ సత్వస్వరూపుడను అద్వితీయుడను అయిన పరబ్రహ్మను నేనే. బ్రహ్మదేవునకును పరమేశ్వరునకును సకల ప్రాణులకును నాకును అనగా శ్రీ మహావిష్ణువునకును ఎట్టి భేదము లేకున్నను అజ్ఞాని భేద దృష్టిని కలిగి ఉండి అజ్ఞాని భేద దృష్టిని కలిగియుండును. మానవుడు తన శిరస్సు, చేతులు మొదలగు అంగములు తన కంటెను వేరైనవి భావింపడు. అట్లే నా భక్తుడు సకల ప్రాణులను నాకంటే వేరుగా చూడడు. దక్ష, త్రిమూర్తులమైన మేము బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులమైన మాయందు ఎట్టి భేదము లేదు. నేనే సకల ప్రాణులలో జీవరూపుడనై విలసిల్లుచుందును. ఈ విషయమును ఎరిగి
మమ్ములను.
అభేద రూపమున దర్శించువాడు పరమశాంతిని పొందును. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు దక్షునకు తెలిపినారు. బ్రహ్మదేవుడను, శ్రీ మహావిష్ణువు అయినటువంటి నేను, పరమేశ్వరుడను, పరమేశ్వరుడు, మేము ముగ్గురం కూడా ఒక్కళ్ళమే. ఆ బ్రహ్మ పరబ్రహ్మ ద్వారా వచ్చినటువంటి వారమే. సృష్టిని సృష్టించేది, వారిని పోషించేది, లయమొనర్చేది అంతా కూడా నేనే. మాకు ఎటువంటి భేదము లేదు. మేము ఆ పరబ్రహ్మం నుండి వచ్చినటువంటి బ్రహ్మస్వరూపులము అని స్పష్టంగా తెలుపుతున్నారు. మరలా అన్ని ప్రాణులలో అంతర్యామిగా ఉండేది నేనే, సృష్టి స్థితి లయకారకుడిని కూడా నేనే అని చెప్పేసి శ్రీ మహావిష్ణువు తెలుపుతున్నారు. శ్రీ మహావిష్ణువు అనగా ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ శ్రీ మహావిష్ణువు ద్వారా వచ్చినటువంటి ద్వాపరయుగమునందు వచ్చినటువంటి ఒక అవతారము శ్రీకృష్ణ పరమాత్మ. ఆ శ్రీకృష్ణ పరమాత్మే మహావిష్ణువు, ఆ మహావిష్ణువే శ్రీకృష్ణ పరమాత్మ. ఆ శ్రీకృష్ణ పరమాత్మే ఈ శ్లోకం ద్వారా తెలుపుతున్నారు. ప్రజాపతి అయినటువంటి బ్రహ్మదేవుడు యజ్ఞములతో పాటుగా ప్రజలనందు పూర్వకాలం నందు అనగా సృష్టి ఆరంభం నందు సృష్టించాడు అని తెలుపుతున్నారు.
ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకునవలసినది సృష్టికర్త ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ ఏమని తెలుపుతున్నారు? బ్రహ్మదేవుడు సృష్టించాడని తెలుపుతున్నారు. ఈ శ్రీ మద్భాగవత మహాపురాణం నందు శ్రీకృష్ణ పరమాత్మ ఏమని తెలుపుతున్నారు? మేము ముగ్గురు కూడా ఒకటే అని తెలుపుతున్నారు. ఆ పరబ్రహ్మ స్వరూపుడను నేనే అని తెలుపుతున్నారు. నేనే సృష్టి స్థితి లయకారకుడకు కారడు నే కారకుడను నేనే అని కూడా ఈ మద్భాగవత శ్రీమద్భాగవత పురాణమునందు నాలుగవ స్కందమునందు ఏడవ అధ్యాయమునందు దక్షుడు దక్షుడు అనేటువంటి మహారాజునకు శ్రీ మహావిష్ణువు తెలుపుతున్నారు. శ్రీమద్భాగవత మహాపురాణమునందు ఏడవ స్కందమునందు ప్రహ్లాదుడు వచించెను. రాజా, రాజా అనగా అతని యొక్క తండ్రి. రాజా, బ్రహ్మ మొదలుకొని గడ్డిపోచ వరకు చిన్న పెద్ద చరాచర జీవులన్నీయును ఆ భగవంతుని అధీనములోనే ఉన్నవి. నాకే కాదు, నీకును జగత్తులోని సకల బలశాలులకును కేవలము అతడే బలము. తండ్రి, ఆ శ్రీహరియే, శ్రీహరి అనగా మహావిష్ణువు, ఆ శ్రీహరియే మహాపరాక్రమశాలి, సర్వశక్తిమంతుడైన కాలస్వరూపుడు. సమస్త ప్రాణుల యొక్క దేహేంద్రియ మనోబలములకు అతడే మూలము, ధైర్యము, ఇంద్రియములు కూడా అతడే. ఆ పరమేశ్వరుడే తన శక్తుల ద్వారా ఈ విశ్వమును సృజించి పాలించి లయమునర్చుచున్నాడు. త్రిగుణములకు అతడే స్వామి. ఈ శ్లోకం ద్వారా ప్రహ్లాదుల వారు తెలుపుచున్నారు. బ్రహ్మ మొదలుకొని అనగా బ్రహ్మదేవుడు కూడా మినహాయింపు కాదు. ఆ బ్రహ్మ బ్రహ్మ మొదలుకొని గడ్డిపోచ వరకు చిన్న పెద్ద చరాచర జీవులన్నీ కూడా శ్రీకృష్ణ పరమాత్మ అనగా ఆ మహావిష్ణువు ద్వారానే సృష్టించబడటం, జీవించటం మరియు సంహరించబడటం జరుగుతున్నది అని ప్రహ్లాదు ప్రహ్లాదుల వారు వారి యొక్క తండ్రి వారికి శ్రీ మహావిష్ణువుని గురించి తెలుపుతున్నారు. అంటే ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకునవలసినది, బ్రహ్మదేవుడు కూడాను ఆ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ అనగా మహావిష్ణువు ద్వారా ఈ సృష్టిని సృష్టించవలసినదే. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.